పాలన సంస్కరణలకు, సంక్షేమానికి శ్రీకారం చుట్టి పార్టీలకు మార్గదర్శకంగా టీడీపీ నిలిచిందని, క్రమశిక్షణ కలిగిన ఏకైక పార్టీ టీడీపీ అని సూళ్లూరుపేట ఎమ్మెల్యే డాక్టర్ నెలవల విజయశ్రీ అన్నారు. ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేటలోని కేకే కళ్యాణ్ సదన్లో నియోజకవర్గం స్థాయి మినీ మహానాడు నిర్వహించారు. టీడీపీ పట్టణ అధ్యక్షులు షేక్ రఫీ, టీడీపీ యువ నాయకులు నెలవల రాజేష్ అధ్యక్షతన నిర్వహించిన ఈ మినీ మహానాడు కార్యక్రమంలో సూళ్లూరుపేట ఎమ్మెల్యే డాక్టర్ నెలవల విజయశ్రీతో పాటు గూడూరు, వెంకటగిరి ఎమ్మెల్యేలు పాశం సునీల్ కుమార్, కురుగొండ్ల రామకృష్ణ, మాజీ MP Nelavala Subrahmanyam, TDP Tirupati parliament అధ్యక్షులు నరసింహ యాదవ్లు ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. తెలుగు యువత ఆధ్వర్యంలో పసుపు జెండాలతో భారీ మోటార్ సైకిల్ ర్యాలీ నిర్వహించారు. మినీ మహానాడు ప్రారంభానికి ముందు స్వర్గీయ నందమూరి తారక రామారావు చిత్రపటానికి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ తెలుగు ఖ్యాతిని ప్రపంచవ్యాప్తంగా చాటిన ఘనత దివంగత సీఎం, పార్టీ వ్యవస్థాపకులు ఎన్టీఆర్కు దక్కిందన్నారు. సీఎం చంద్రబాబు ఆధ్వర్యంలో రాష్ట్రం అభివృద్ధి బాటలో పయనిస్తోందన్నారు. ఈ సందర్భంగా ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. పలు అంశాలపై తీర్మానం చేశారు. ఈ కార్యక్రమంలో పెంచల లక్ష్మీ నరసింహస్వామి ఆలయ మాజీ చైర్మన్ తానాంకి నానాజీ, మాజీ ఏఎంసీ చైర్మన్ చిరసనంపేటి విజయభాస్కర్ రెడ్డి, టీడీపీ జిల్లా ఉపాధ్యక్షులు వేలూరు మురళీకృష్ణారెడ్డి, మండల అధ్యక్షులు సంచి కిష్టయ్య, విజయకుమార్ నాయుడు, శ్రీనివాసులు నాయుడు, నియోజకవర్గంలోని 6 మండలాల ముఖ్య నేతలు, కార్యకర్తలు పాల్గొన్నారు.
తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి. తెలుగుదేశం పార్టీ.
ఈరోజు ఒక శుభదినం. మనం నియోజకవర్గ స్థాయిలో నేను ఎమ్మెల్యే అయిన తర్వాత మొట్టమొదటిసారిగా మహానాడు కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం, ఇంతమంది తెలుగుదేశం కుటుంబ సభ్యులు ఇక్కడికి విచ్చేసి ఈ కార్యక్రమంలో పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది. మనం మన అన్నగారు ఎన్టీ రామారావు గారు జన్మదిన సందర్భంగా మనం మహానాడుని ప్రతి సంవత్సరం ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. ఈ సంవత్సరం కూడా 27, 28, 29 మొత్తం రాష్ట్ర స్థాయిలో మనం మహానాడు నిర్వహించుకోవడం జరుగుతుంది. దానికి ఇవాళ నియోజకవర్గ స్థాయిలో అలాగే జిల్లా స్థాయిలో కూడా మహానాడులు ఏర్పాటు చేసుకొని నియోజకవర్గ స్థాయిలో తీర్మానాల్ని నియోజకవర్గ ప్రజలందరి ముందు పెట్టి ఆ తీర్మానానికి ఆమోదం తీసుకొని అలాగే దాన్ని మన తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్ళి ఈ తీర్మానాలన్నింటినీ కూడా మనం కంప్లీట్ చేసుకునేలాగా ఈరోజు మహానాడుని ఈరోజు ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. గత ప్రభుత్వం అరాచకాలు అన్నీ కూడా మీరు చూశారు. గత ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎప్పుడు దౌర్జన్యాలు, అసలు అభివృద్ధిని పూర్తిగా పక్కన పెట్టేసి వాళ్ళ ధ్యేయమంతా తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తల్ని ఇబ్బంది పెట్టే దిశగానే పనిచేస్తూ వెళ్ళారు. ప్రతి ఒక్క కార్యకర్త, తెలుగుదేశం కార్యకర్త అంటేనే ఇబ్బంది పెట్టడమే ధ్యేయంగా ప్రతి నియోజకవర్గంలో కూడా రాష్ట్ర అంతటా కూడా అలాగే ముందుకు తీసుకెళ్లారు. అలాగే మీ అందరు చూశారు, అసెంబ్లీలో మనం రాష్ట్రం భవిష్యత్తు గురించి అలాగే రాష్ట్ర డెవలప్మెంట్ గురించి మాట్లాడాల్సిన ఒక పవిత్రమైన అసెంబ్లీ హౌస్లో కూడా వాళ్ళు ఒక ఏజ్ని కూడా లెక్క చేయకుండా, అలాగే చంద్రబాబు నాయుడు గారి స్థాయిని కూడా లెక్క చేయకుండా ఎంత అవమానించారో మనందరం కూడా అసెంబ్లీలో చూసాం. మనమే కాదు, రాష్ట్ర ప్రజలందరూ కూడా చూశారు. ఈరోజు వాళ్ళ గుణపాఠం నేర్పుతూ మన రాష్ట్రం అంతటా 164 సీట్స్ ఇచ్చి మన తెలుగుదేశం ప్రభుత్వాన్ని అలాగే తెలుగుదేశం నాయకత్వాన్ని 90% స్ట్రైక్ రేట్ ఇచ్చి ఈరోజు 164 సీట్లు ఇచ్చారంటే ఆ ఘనత శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిది ఒక పక్క అయితే, అలాగే తెలుగుదేశం కార్యకర్తలు క్రమశిక్షణ అలాగే కృషి కూడా మరోవైపు ఉందని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం A3 news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.